20% కటింగ్ భాష, దావత్ భాష. పిలిస్తే దావత్కు పోయి బిర్యానీ తిని ఒక 20% కమిషన్ తీసుకొని కోటీశ్వరుడు అయిపోయినాడు. నేను చెప్తా, రేపు ఎలక్షన్స్ లో 2014లో నీ అఫిడవిట్ బయటికి తీస్తా, 2019లో నీ అఫిడవిట్ బయటికి తీస్తా, 2024లో ఎలక్షన్ అఫిడవిట్ బయటికి తీస్తా. నువ్వు ఎంతెంత సంపాదించినావో నేను ప్రజలకు చెప్తా. అధికారంలో ఉండి ప్రజలను లూటీ చేసేదానికే నీకు ఎమ్మెల్యే ఇచ్చింది 10 సంవత్సరాలు. సొమ్ము కొల్లగొట్టేదానికే? ఒకడు అపార్ట్మెంట్ కడతా అంటే ఆపడం కమిషన్, ఒకడు లేఅవుట్ వేస్తా అంటే ఆపడం కమిషన్. ఈ రోజు పార్టీలో చేరుతా ఉంటే బెదిరిస్తారా? రా రా తెలుసుకున్నా, ఎవరిని బెదిరిస్తావో? నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, కడప నగరంలో ఎవరైనా వైసీపీ వాళ్ళు కమిషన్ అడిగినారంటే నా పేరు చెప్పండి, ఉచ్చబోసుకుంటారు. ఎవరిని వదిలిపెట్టను, ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వద్దు. ఎవరు పార్టీలో చేరినా వాళ్ళకి అండగా నేనుంటా. వాళ్ళకి అర్ధరాత్రి అయినా నా తలుపు తట్టండి, నాకు ఫోన్ చేయండి, నేను అండగా ఉంటా. కమిషన్ అడగడం, అవినీతి చేయడం, బెదిరించే కార్యక్రమాలు చేశారనుకో, తోలు తీసి అధికారం వచ్చినాక గుడ్డలిప్పి రోడ్లు నడిపిస్తా. ఇదే పోలీసు వాళ్ళతో తమాషా గుందీలకు. అవినీతి అంటే అవినీతి చేసి సొమ్ము సంపాదించుకునే దానికే మీకు ఓట్లేసింది. 10 సంవత్సరాలుగా మేము రాజకీయాల్లో ఉన్నాం, 5 సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నాం. కనీసం అంటే 5,000 మంది కడప నగరంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం. ఒక్కరి దగ్గర ఒక రూపాయి ఎవరైనా మాకు ఇచ్చినట్టు ఎక్కడైనా నిరూపిస్తే నేను మళ్ళీ మీ ముఖం చూపించాను. అంత నిస్వార్థంగా రాజకీయాలు చేసినాం. నువ్వు ఒక లెటర్ కానించి డబ్బు తీసుకుంటావా? ఒక చిన్న లెటర్ ఇస్తే దానికి డబ్బు, ప్రతి దానికి కమిషన్, కమిషన్, కమిషన్. నువ్వు, నీ తమ్ముడు, ఇప్పుడు కొత్తగా వచ్చిన నీ అల్లుళ్ళు అందరూ కడపను లూటీ చేసేదానికి బయలుదేరినారు. అందుకే ముఖ్యమంత్రి గారు కూడా తిరుపతి మీటింగ్ లో ఒప్పుకున్నాడు, నేను ఓడిపోతే ఇంటికి పోతా. ఇంకా నువ్వెంత అయ్యా, నువ్వెంత నిమిషం తట్టుకుంటావా నువ్వు కడపలో? ఇదే ఎదురుగా నువ్వు ఒక డిబేట్ పెట్టు, నేను ఒక డిబేట్ పెట్టా, ప్రజలు వింటా అంటారు. ఎవరు వాస్తవం మాట్లాడుతున్నారో తేల్చేస్తారు. నేను ఒకటే ఈ సందర్భంగా చెప్తా ఉంటా, ప్రజలు ఎవరు కూడా భయపడద్దండి, ధైర్యంగా ఉండండి. శాంతి భద్రతలకు నేను అధిక ప్రాధాన్యత ఇస్తా. భూ కబ్జాలు, మాఫియాలు, దౌర్జన్యాలు, నడి రోడ్డు మీద హత్యలు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్కటైనా జరిగిందా మీరు చెప్పండి. 2014 నుంచి 19 వరకు, ఈ 19 నుంచి 24 వరకు నడి రోడ్డు మీద హత్యలు చేసుకుంటా ఉన్నారు.
ఎర్రముక్కపల్లిలో మా ఆఫీస్ ముందర పట్ట పగలు 8 గంటలకు హత్య చేస్తున్నారు. ఎందుకు జరిగిందయ్యా అంటే కబ్జాలు చేసుకున్నారంట ఇద్దరు, వాటాల్లో తేడా వచ్చినాయంట, ఒకడొకడు చంపుకున్నారు. ఇది అటువంటి పరిస్థితులు భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండవు, ఉండవు, ఉండవు. నీతివంతంగా సంపాదించాలి ఎవడైనా, దౌర్జన్యం చేయకూడదు, కబ్జాలు చేయకూడదు, కమిషన్లు ఎవడు తీసుకోకూడదు. ప్రతి ఒక్కడు ప్రశాంతంగా ఉండాల. ప్రతి మహిళ కూడా ఇంటికి పోయి వాళ్ళకి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ప్రతిరోజు వారానికి 5 రోజులు పొద్దున్నే 7 గంటలకు మొదలుపెట్టి 10 గంటల వరకు కూడా మాకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే వారంలో 5 రోజులు పొద్దున 7 నుంచి 10 గంటల వరకు వార్డులలోనే ఉంటాం. ప్రతి మహిళను పలకరిస్తాం. ప్రతి మహిళకు సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏమేం చేస్తుందో అవన్నీ ఇంటింటికి పోయి అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇదే మాదిరి ఎస్కే భాష కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఇంకా నగరంలో ఎవరెవరు తెలుగుదేశం పార్టీలో నమ్మకంతో వస్తారో మీరందరూ తీసుకురండి. ఒకరు 10 మందిని తీసుకురండి, ఆ 10 మంది 100 మందిని తీసుకురండి. ఒక భారీ మెజారిటీతో కడపలో తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటాం. ధైర్యంగా ఉండాలి మీరందరూ కూడా. ఏ రోజు ఎప్పుడు ఏ క్షణం పిలిచినా పలికి మీకు అందరికీ కూడా ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కలిగించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు పార్టీలోకి వచ్చిన ఎస్కే భాష కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా పార్టీలోకి స్వాగతం ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం.